హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, Good morning, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. కేబినెట్ నిర్ణయించకుండా పనులు చేపడతారా? సీఎం రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలియదా? కాళేశ్వరం కూడా కేబినెట్ నిర్ణయం మేరకే జరిగింది. ప్రాజెక్టులు కట్టడం వేరు, అవినీతి చోటు చేసుకోవడం వేరు. అందుకే కాళేశ్వరం అవినీతిపై సిబిఐ విచారణను కోరుతున్నాం. సీఎం రేవంత్ వ్యాఖ్యలపై ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్య అన్నట్టు అయితే మనం చూసుకోవచ్చు. సుందిల్లా, అన్నారం, మేడిగడ్డ ప్రాజెక్టులు ఆ రీడిజైన్ లో కేసీఆర్ చేర్చారు. అవినీతి జరిగితే విచారణ జరపండి, ఆ విచారణ జరిగిన చర్యలు తీసుకుంటారని నమ్మకం లేదు. అందుకే సిబిఐ విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నామని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. ఈనాడు ఒక ప్రాజెక్ట్ జరగాలంటే తెలంగాణలో ఈనాడు కేబినెట్ నిర్ణయం మేరకే మొత్తం అందరు ఆలోచించి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దాన్ని ఏ విధంగా అందుబాటులోకి తీసుకురావాలి, నిధులు దుర్వినియోగం కాకుండా అని చెప్పేసి ఉంటుంది. కానీ ఈనాడు కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతున్నటువంటి పనులు మనం చూస్తుండొచ్చు ప్రాజెక్టులలో. మరి ఒకసారి ఏమో ఒక ఐదు వందల కోట్లు ఎస్టిమేషన్ వేసిరు అనుకో, ఐదు వందల కోట్లతో కాదు, మళ్ళీ రెండు వందలు మూడు వందలు కోట్లు మళ్ళీ దానికి అదనంగా ఉంటుంది అనమాట. మరి ఈనాడు ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏ దండుకుంటున్నారు పైసలు కోట్ల రూపాయలు? సిబిఐ విచారణ ఏ పాటు జరుగుతుందో కూడా చూసుకోవాలి. నిధులు జమ కాకుంటే అధికారులను కలవండి, రైతులకు మంత్రి తుమ్మల సూచన. రైతు భరోసా నిధులు జమ కాని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అర్హత ఉండి బ్యాంకు అకౌంట్లలో డబ్బులు పడని రైతులు ఆ స్థానిక వ్యవసాయ ఆ అధికారులను సంప్రదించాలని మంత్రి తుమ్మల. ఎవరైనా పైసలు పడకపోతే వ్యవసాయ మార్కెట్ ఉంటుంది కదా, ఆడిపోయి అధికారులను కలిసి అవి కరెక్షన్స్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే చేసుకోవాలి. బేసిన్ల మీద అవగాహన లేకుంటే ఎలా? దేవాదుల ఏ బేసిన్ కింద ఉందో కూడా తెలీదా? బనకచర్ల పక్కదో పట్టించేలా మాట్లాడతారా? సీఎం తీరుపై మండిపడ్డ హరీష్ రావు అన్నట్టు చూసుకోవచ్చు. ముచ్చట ఇక బనకచర్ల మన త్వరగా తొందర కథం చేస్తే బాగుంటుంది కథ. బనకచర్ల ప్రాజెక్టు అంశంలో అభ్యంతరాలను వివరించాం. ఆ పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వొద్దని ఫిర్యాదు కేంద్ర మంత్రి పటేల్ కలిసిన సీఎం రేవంత్ మరియు ఉత్తమ్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో దానివల్ల ఏ విధంగా తెలంగాణకి నష్టం వాటిల్లుతుంది, తెలంగాణకి నష్టం జరగకుండా ఏం చేయాలి, సో వాళ్ళకి అక్కడ నిర్మిస్తే మనకేం నిర్మించాలి, ఈ విధంగా ప్లాన్ చేయాలి. సో ఎవరికి నష్టం జరగకుండా చేస్తే బాగుంటుంది. సో అదే విషయంలో మరి ఉత్తమ్ కుమార్ గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మరి కేంద్ర మంత్రిని అక్కడ కలవడం జరిగింది. బనకచర్ల ప్రాజెక్ట్ ఆ అంశంలో ఆ తమకు అభ్యంతరాలను కేంద్ర మంత్రికి వివరించామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బనకచర్ల ప్రాజెక్టు పట్ల తెలంగాణ ప్రజల్లో, తెలంగాణ తెలంగాణ రైతుల పట్ల ఆందోళన ఉందని, ఆ గోదావరి కృష్ణా నుంచి పదిహేను వందల టీఎంసీల వాటర్ తెలంగాణకు బ్లాంకెట్ ఆ ఎన్ఓసి ఇస్తే దాని ద్వారా కోటిన్నర ఎకరాలకు నీళ్లు అందించగలుగుతామని అన్నారు. దేశ రాజధాని ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి అనుమతులు ఇవ్వొద్దని ఆ పేర్కొంటూ అదేవిధంగా ఆ భేటీ ముగిసిన అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. బనకచర్ల లింక్ ప్రాజెక్టు చట్ట విరుద్ధమని చెప్పామని, ఆ తమ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుంటామని కేంద్ర జలశక్తి మంత్రి హామీ ఇచ్చినట్టుగా మనం చూ ఖచ్చితంగా ఈనాడు ఎక్కడ అన్యాయం జరగకుండా ప్రజలకి లబ్ధి చెందే విధంగా నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మన సంస్కృతిని మన భాషలోనే అర్థం చేసుకోగలం, విదేశీ భాషలను దూరం పెట్టే రోజులు వస్తాయి. ఆ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో అమిత్ షా వ్యాఖ్య. మన దేశాన్ని, మన సంస్కృతిని, మన మతాన్ని అర్థం చేసుకునేందుకు ఏ పరాయి భాష సరిపోదని కేంద్ర మంత్రి అమిత్ షా అన్నారు. వాస్తవం కదా, మన భాషనే మనకి, మన మాతృభాష మనకి ఎంతో బాగా అనిపిస్తుంది. ఇతర భాషలతో పోల్చుకుంటే ఎవరిది ఆ భాష వాళ్ళకి బాగా అనిపిస్తుంది అనమాట. విదేశీ భాషలకు సంబంధించి కేంద్ర మంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంగ్లీష్ లో మాట్లాడేవారు సిగ్గుపడే రోజులు వస్తాయని, అలా మన తెలుగు మాట్లాడేటోళ్ళు మొత్తం మీద ఏదో అమెరికాలో పుట్టొచ్చినట్టే ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు అనమాట. వీళ్ళందరూ కూడా పెద్ద కలరింగ్ ఇస్తుంటారు. మాట్లాడేటప్పుడు మాట్లాడు, కానీ నాకు కలరింగ్ ఇస్తా అంటే తెలంగాణలో నడవదు అది. మాజీ ఐఏఎస్ సంతోష్ అగ్నిహోత్రి రాసిన పుస్తకాన్ని ఆవిష్కరించిన సందర్భంగా అమిత్ షా ఈ విధంగా మాట్లాడారు. ఈ దేశంలో ఇంగ్లీష్ లో మాట్లాడేవారు సిగ్గుపడే రోజులు వస్తాయి, అటువంటి సమాజం ఏర్పడే రోజులు ఎంతో దూరంలో లేవని చెప్పేసి అయితే పుస్తక పుస్తక ఆవిష్కరణలో భాగంగా మరి ఆ అమిత్ షా గారు మాట్లాడడం జరిగింది. సో ఈనాడు ఎవరి భాష గొప్పతనం, తెలుగు భాష గొప్పతనం తెలుగుది, ఆ హిందీ భాష గొప్పతనం వాళ్ళకి బాగుంటది. సో ఏ కమ్యూనిటీ వాళ్ళకి అయ్యే వాళ్ళకి ఆ తెలుగు ప్రజలకు తెలుగు భాష, హిందీ వాళ్ళకి హిందీ, ఇంగ్లీష్ వాళ్ళకి హిందీ, మరాఠీ వాళ్ళకి మరాఠీ, గుజరాతీ, బెంగాలీ, ఎవరి భాష మాతృభాష వాళ్ళకి బాగా అనిపిస్తుంది. సో దాని మీద అమిత్ షా గారు చెప్పడం జరిగింది. సో ఇది ప్రజల చూస్తాం తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ మాత్రం విశేషాలు.